Welcome to T V twenty four News. Palnadu జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ నల్లమల అటవీ ప్రాంతంలోని భరతమాత దేవాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వైద్య విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అటవీ ప్రాంతానికి చేరుకున్న ఆయనకు గిరిజనులు, చిన్నారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం గిరిజనులతో కలిసి జాతీయోత్సవాల్లో పాల్గొని వారి సమస్యలను విన్నారు. ఈ సందర్భంగా అశోక్ కుమార్ మాట్లాడుతూ స్వాతంత్రం ప్రతి భారతీయుడి శ్వాసలో ఉండే గర్వమని, ఎన్నో మహానుభావుల త్యాగాలతో మనం స్వేచ్ఛను పొందామని గుర్తు చేశారు. దేశ కీర్తి కోసం ప్రతి పౌరుడు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के,
भारत माता के, भारत माता।
మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవం అనేది ఒక రోజు మాత్రమే కాదు, ప్రతి భారతీయుడి శ్వాసలో ఉన్నటువంటి గర్వం, ఎందరో మహానుభావుల రక్తంలో ఉన్నటువంటి త్యాగం. మన భారతదేశంలోని ప్రతి అడుగులో కూడా స్వాతంత్ర సమరయోధుల అడుగుజాడలు ఉన్నాయి. వాళ్ళు మనకిచ్చింది కేవలం ఒక స్వాతంత్రమే కాదు, మనకు బాధ్యత. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్క భారతీయుడు ఏ విధంగా మంచి చేసి నిలబడగలం అనేది మన చేతుల్లో మాత్రమే ఉంది. దాంతోపాటు ప్రతి ఒక్కళ్ళు స్వాతంత్ర దినోత్సవం అంటే ఒక కార్యక్రమం కాదు, భరతమాతకి మనం ఇచ్చేటువంటి.